ఆగ్రా రీచ్ అయిపోయాక రూమ్ అయితే తీసుకున్నామండి. ఆగ్రాలో ఫస్ట్ ఏం చూడాలనేసి కొంచెం కన్ఫ్యూజ్గా ఉండే. ఫోర్ట్ అయితే చూసాము. తర్వాత వచ్చేసి మేము మథురాకైతే ఇంకా స్టార్ట్ అవుతున్నామండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టిఫిన్ అయితే తినేసాం అనమాట. అలానే మీకు ఈ డౌట్ వస్తుందనేసి నాకు ఎప్పుడో తెలుసండి. నేను జస్ట్ జాకెట్ మాత్రమే వేసుకున్నాను. నిజంగా నేను తాళి అనేది తీసేసానా? మీకు ఈ డౌట్ ఉంటే కనుక ఒక్కసారి ఈ వీడియోలో మళ్ళీ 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 చూడండి. చూడకపోతే, కనిపించకపోతే మళ్ళీ వచ్చి కామెంట్ చేయండి. సో నేను ఒక సాంప్రదాయం కుటుంబంలో నుంచి వచ్చిన దాన్నే. ఇప్పుడు చాలామంది తీసేస్తున్నారు తాళిని. మీరు చెప్పడంలో తప్పైతే లేదండి, అదైతే తప్పనేసి నేను అనట్లేదు. ఎందుకంటే చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ నేను పర్సనల్గా చూస్తున్నాను, ఇదేంటో అసలు ఫ్యాషన్గా తీసేస్తున్న తాళిని. ఆగ్రా నుంచి మథురాకైతే వెళ్ళామండి. ప్రేమ్ మందిర్, అలానే గోకులం, అలానే కృష్ణుడు పుట్టిన స్థలంకి అయితే వెళ్ళామన్నమాట. వేసుకున్న జాకెట్ వచ్చేసి ఇక్కడ ట్యాగ్ చేశానండి. డ్రెస్ డీటెయిల్స్ కావాలనుకుంటే పోస్ట్ చేశాను కమ్యూనిటీ పోస్ట్లో, ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు.
రాధే రాధే రాధే.